ఎస్ రవణమ్మ.
వాడవాడల మెగా వైద్య శిబిరాలు, అన్ని రకాల వ్యాధులకి ఏదైతే మందులతోనేవైతే మందులు, ఆపరేషన్లు అవసరమైతే ఆపరేషన్లు, అన్ని రకాల వైద్య సేవలు అందించాలని 50 మెగా మెడికల్ క్యాంపులకి శ్రీకారం చుట్టి ఇప్పటికే 41 మెగా మెడికల్ క్యాంపుల్ని పూర్తి చేయడం జరిగింది.
డౌన్ చేయొచ్చునా?
ఈ సందర్భంగా ఆ మెగా మెడికల్ క్యాంపులో గుర్తించిన వ్యాధులు ఏదైతే కంటి వ్యాధులుంటే ఆ కంటి వ్యాధులకి ఆపరేషన్లు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. అదేవిధంగా కళ్ళజోడులు అవసరమైన వారికి వారి యొక్క అవసరాన్ని బట్టి ఆ కళ్ళజోడులు కూడా గుర్తించి ఆ కళ్ళజోడుల పంపిణీ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి అన్ని ప్రాంతాల్లో కూడా పంపిణీ చేస్తూ ఉన్నాం. నా ఉద్దేశం ఒకటే, రాజకీయ పార్టీలంటే లేదా రాజకీయ నాయకులంటే రాజకీయ కార్యక్రమాలకే పరిమితం కాకూడదు. రాజకీయ నాయకులంటే సామాజిక సేవా కార్యక్రమాలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలా. ప్రజలకి ఎక్కడ ఏ అవసరం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అన్నిటికీ ముందుండాలా అన్న ఆలోచనతో 4 సంవత్సరాల 9 నెలలుగా అనేక సామాజిక సేవా కార్యక్రమాల్ని అనేక మంది స్నేహితుల, స్వచ్ఛంద సేవా సంస్థల, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ సందర్భంగా ఈ యొక్క 12వ డివిజన్ ధనలక్ష్మీపురం ఈ యొక్క కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కార్పొరేటర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనం రంగమయూరెడ్డి గారికి, ఇతర నాయకులకి, మండల కన్వీనర్ రాంప్రసాద్ రెడ్డికి, అందరికీ పేరు పేరున ఈ చుట్టుపక్కల గ్రామాల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఆరోగ్య సేవా కార్యక్రమాల్ని మరింత విస్తృతం చేయాలని అనేక మంది ప్రముఖ వైద్యులతో, ప్రముఖ హాస్పిటల్తో కూడా చర్చలు జరుపుతూ ఉన్నాం. ఆ చర్చలన్నీ సానుకూలంగా ఫలించినట్లయితే చరిత్ర సృష్టించే విధంగా భవిష్యత్తులో ఈ యొక్క వైద్య సేవలు సాధారణ రోగులకి అందేదానికి, సామాన్య కుటుంబాలకి వైద్య సేవలు పూర్తిగా అందేదానికి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలతో కూడా చర్చలు సాగుతూ ఉన్నాయి. ఆ చర్చలు ఫలించినట్లయితే రూరల్ నియోజకవర్గంలో మరింత వైద్య సేవలు అటు నేను కానీ, కార్పొరేటర్ జిల్లా వైసీపీ నాయకులు రంగమయూరెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కలిసి వచ్చే స్నేహితుల్ని, దాతల్ని, ప్రజా సంఘాలని అందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని తెలియజేస్తూ, ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ఎంతోమంది స్నేహితులు, ఎంతోమంది దాతలు, ఎంతోమంది అజ్ఞాత దాతలు, వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
వాళ్ళందరి సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు ఎంతోమంది పేదలకు ప్రభుత్వం సహకరించకపోయిన అభివృద్ధి కార్యక్రమాలపై ఎమ్మెల్యే తరపున ఈ యొక్క అందరి సహాయ సహకారాలు తీసుకుంటూ తమ వంతు మానవతా దృక్పథంతో ఎప్పటికప్పుడు మెడికల్ క్యాంపులు పెడుతూ పేదవాళ్ళకి ఎవరైతే డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు వాడవాడల వైద్య శిబిరాలు కూడా పెట్టడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు రాజన్న కంటి వైద్యం పేరు మీద ఈరోజు ఉచితంగా అందరికీ కూడా వందలాది మందికి ఈ యొక్క కళ్ళద్దాలు కూడా పంపిణీ చేయడం కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే ఖచ్చితంగా ఆయన ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలలో ఆరోగ్యశ్రీ అనేది ముఖ్య భూమిక పోషిస్తుంది. వాటిని విజయవంతం చేసేదానికే ఇప్పటి నుంచే మానవతా దృక్పథంతో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి శాసనసభ్యులందరూ కూడా ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేసుకుంటూ అందరు ప్రజలందరితో కూడా కలిసి ముందుకు వెళ్తున్నారు అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు ఎమ్మెల్యే గారు మరియు స్థానికులు రాంప్రసాద్ అన్న అందరికీ కూడా.